అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవానీ. ఈరోజు వీడియో దేవీ నవరాత్రులు సందర్భంగా 7వ రోజు కదంబం చేస్తున్నాను. ఇలా మీరు కూడా చేసి అమ్మవారికి పెట్టండి నైవేద్యం. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇలా కూరగాయలు మొత్తం తీసుకుని చేసుకోవాలి. నేను ఒక బెండకాయ, 5 దొండకాయలు, ఇవి మా దొడ్లో చెట్లు అన్నమాట, అందుకని అంత మట్టికే వేస్తున్నాను. ముక్కల్ని అలా కోసుకోవాలి. నేను వేసిన కూరగాయలన్నీ దొండకాయ, బెండకాయ, ములక్కాయ, టమాటా, దోసకాయ, బంగాళదుంప, వంకాయ ఇవన్నీ వేసాను. పచ్చిమిరపకాయలు ఇవన్నీ అలా ముక్కలు కోసి కుక్కర్లో వేసుకోవాలి. ఈ వంకాయల్ని అన్న పుచ్చులు ఉన్నాయేమో చూసుకోండి. టమాటా ముక్కల్ని అలా కోసుకుని ముక్కలు మొత్తం కుక్కర్లో వేసుకోవాలి. దోసకాయ, బంగాళదుంప కూడా అలా పెద్ద ముక్కలు కోసుకోండి, మరీ చిన్న ముక్కలు కోయొద్దు, ఎందుకంటే కదంబంలో కలిసిపోతాయి మరీ చిన్న చిన్నవి కోస్తే. అందుకని అలా కొంచెం పెద్ద ముక్కలు కోసుకుని ఇట్లా కుక్కర్లో వేసుకుని ఒక పావు లీటర్కి నీళ్ళు పోసి కొంచెం ఉప్పు వేయండి, ఎందుకంటే ముక్కలకు పడుతుంది, తర్వాత అంటే చప్పగా ఉంటాయి, అందుకని కొద్దిగా ఉప్పు వేయండి. ఇంకొంచెం తర్వాత వేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసి నీళ్ళు పోసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టండి. 2 విజిల్లు రానివ్వండి హైలో పెట్టి, మళ్ళీ సిమ్లో పెడితే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకని అలా రానిచ్చి ఆ కుక్కర్ కట్టేసేయండి. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకుని ఒక కప్పు బియ్యం వేసాను, ఒక కప్పు కందిపప్పు వేసాను. వేసి రెండింటిని కలిపి అలా కడుక్కోవాలి. కడిగేసి ఇప్పుడు దీంట్లో మొత్తం 6 కప్పులు నీళ్ళు పోసాను అనమాట. ఒక కప్పు బియ్యం, ఇంకో కప్పు కందిపప్పు, 2 కప్పులకి కలిపి 6 కప్పులు నీళ్ళు పోసాను. అవి కూడా పోసి కొంచెం పసుపు వేయండి, ఒక స్పూన్ నెయ్యి వేయండి. వేసి ఇక మూత పెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టండి. చక్కగా 4 విజిల్ రానివ్వండి. ఇప్పుడు ముందు పెట్టిన ఈ చిన్న కుక్కరు ముక్కలు చూడండి చక్కగా ఉడికినాయి. అలా మెత్తగా అయిపోకుండా ఇలా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించి ఇక్కడ నెయ్యి వేస్తున్న, దేవుడికి కదా, అయినా కదంబం కదా, బాగుంటుంది నెయ్యి వేస్తే. అట్ట 5-6 స్పూన్లకి నెయ్యి వేయండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఇవన్నీ వేసి ఇందాక ముక్కలు ఉన్నాయి కదా వాటిని ఆ తాలింపులో వేయండి. ఇక్కడ నేను చిన్నుల్లిపాయ వేయలేదు. ఆ ముక్కలు వేసినాక చింతపండు రసం అది నానబెట్టా కదా, అలా పులుసు తీసి వేసాను. ఇందాక కొంచెం ఉప్పు వేసా కదా, మళ్ళీ ఇక్కడ ఉప్పు వేసాను, కారము రెండు వేసుకోవాలి. వేసుకుని గబగబా తిప్పకండి, ముక్కలు చితికిపోతాయి. అందుకని మెల్లగా అలా కదిపితే ఆ ఉప్పు కారం అంతా లోపలికి వెళ్తుంది. చక్కగా ఉడికొస్తే ఆ ముక్కలకు పడుతుంది అన్నమాట. అలా కలిపేసుకుని వదిలేయండి. ఇప్పుడు ఇందాక బియ్యము పప్పు పెట్టాం కదా, అది ఇలా చూడండి చక్కగా ఉడికింది. మూత తీసి ఇలా కలుపుకుని ఒకసారి పక్కన పెట్టుకుని ఇలా కూరగాయ ముక్కలు ఉడుకుపట్టినాక కొంచెం సేపు ఉడకనిచ్చి ఈ పప్పు అన్నాన్ని ఆ ముక్కల్లో వేసుకోవాలి. అన్నాన్ని దాంట్లో వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఏదైనా సరే గబగబా కలపొద్దు, ముక్కలు చితికిపోకుండా చక్కగా కలుపుకుంటే కదంబం బాగుంటుంది. చూడండి అలా కలుపుకోవాలి. అన్ని ముక్కలు అలా చితక్కుండా చక్కగా ఉన్నాయి కదా, అలా కలుపుకోవాలన్నమాట. అన్నం వండిన కుక్కర్ ఉంది కదా, దాంట్లో కొంచెం చిన్న గ్లాస్ నీళ్ళు పోసి ఆ కుక్కర్లో అలా కలిపేసుకుని అవి దాంట్లో కదంబంలో అలా పోసి కలిపి దాన్ని మూత పెట్టేయండి. పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి 3 నుంచి 4 నిమిషాలు ఉడకనివ్వండి. అప్పుడు ఆ తాలింపు అంతా ఆ పప్పు అన్నానికి చక్కగా పీల్చుకుని చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఒకసారి అలా కలుపుకోండి. చక్కగా ఉడికింది చూడండి, ముక్కలు కూడా ఇడిలిపోలేదు. అలా ఉంటే కదంబం బాగుంటుంది. అన్నీ చితికిపోతే చిందరబందరగా ఉంటుంది. అలా వండుకోవాలి. అలా అన్నం కూడా అలా ఆ పలసగా ఉంటే ఆరిపోయినా కూడా మరీ గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక కదంబం అయిపోయింది. దించేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి చక్కగా ఉడుకుతుంది, మంచి కలరు అంతా బాగుంది కదా. ఇప్పుడు ఇక ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ కదంబం పెట్టి అమ్మవారికి 7వ రోజు నైవేద్యం పెట్టండి. రోజు ఒక ప్రసాదం నైవేద్యం వీడియోలు పెడుతున్నాను, వీడియోలు పూర్తిగా చూడండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలా అమ్మవారికి మీరు కూడా నైవేద్యం పెట్టండి.